ఈ పది ట్యాబ్లెట్లు ఇవ్వండి.
ప్రియా, దీనికి కూడా బిల్ అయ్యమ్మా.
Okay sir.
దీనికి
Ninety rupees.
చిల్లర నువ్వే ఉంచుకో.
Head up, head down.
ఈ పిచ్చి డాక్టర్ దగ్గర ఇరుక్కోవడం కంటే ఆ చచ్చిన దెయ్యం దగ్గర ఇరుక్కుంటే బాగుండేది.
లెఫ్ట్ తీసుకొచ్చావా?
వస్తూ వస్తూ రెండు మాత్రలు వేసుకుని మరీ తీసుకొచ్చా.
కనిపిస్తున్నాయి.
తొందరగా ఇవ్వమ్మా, పైన పోతాడు.
ఇంక నో హాలుసినేషన్, టాబ్లెట్ బాగా పనిచేస్తుంది. అందరూ ఐదు నిమిషాలు.
అల్లుడు అంతా మసక మసకగా
కూడా బ్లర్గా కనిపిస్తుందిరా.
కాసేపు అలాగే ఉంటుంది, ఎందుకంటే పవర్ఫుల్ టాబ్లెట్ వేసుకుంది.
ఇది వేసుకున్నాక ఇంకా ఎక్కువ నిద్ర వస్తుంది.
నాకు కూడా అలాగే ఉంది. ఉండి టాబ్లెట్ చెక్ చేస్తాను. అయ్యయ్యో రేయ్, ఈ తింగరాడు మాత్రలు మార్చి తెచ్చాడు రా. రేయ్, ఇది పవర్ఫుల్ నిద్ర మాత్రలు రా.
నిద్రపోకుండా ఉండడానికి ఎంతో కష్టపడి నిద్ర మాత్రలు వేసుకుని మరి నిద్రపోయామే.
దుర్మార్గుడు మాత్రలు మార్చి తెచ్చి మనల్ని మోసం చేశాడు. ఈ అరుపు ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదే. ఏంటి బ్యాక్ బట్టలుతున్నట్టుంది? బ్యాక్ మొత్తం కాలిపోయిందే.
కన్నా ఏంట్రా నిద్రపోయావు?
మా
భయం
అమ్మా, ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోదాం రామ్మా. రా.
కన్నా, అది ఎటు నుంచైనా వచ్చేలా ఉందిరా.
క్వీన్ ఎలిజబెత్ గౌన్లా ఉంది. డాడీస్ లిటిల్ ప్రిన్సెస్ లా ఉన్నాను. Face mask super. భయపడకూడదు.
నిన్నే పిలుస్తుందిరా. వెళ్ళిపోదాం.
I think same street. Kannappa, అంత జాగ్రత్తగా ఉండి కూడా మనం ఎలారా నిద్రపోయాం?
మావు మనకి నిద్ర మాత్రలు తెచ్చిచ్చాడు.
Oh bloody shit, illiterate fellow, వాడు వేస్ట్ రా.
మెలక మెలక మెలక.
అయ్యో, ఇది దానికంటే ఘోరంగా ఉంది. రే కన్నప్ప, అమ్మని చూసుకున్నట్టే నాన్నని కూడా జాగ్రత్తగా చూసుకోరా. నా ఒళ్ళంతా దడదడగా ఉంది.
నాకు భయంగా ఉంది. ఏ లక్కు నా కంపెనీ ఇవ్వవే.
ఏ డెవిలు, ఏంటి దయ్యం కాళ్ళ మీద పడుతున్నావు?
ఏమంటున్నారు మీరు?
దయ్యమయ్యా, రండమ్మా మనం పారిపోదాం. రండి రండి.
నన్ను చూసి దెయ్యం అనుకున్నారా ఏంటి? సారీ బాబు. దెయ్యం, ఇంకో దెయ్యం. ఊరే డబ్బా, దెయ్యం ఉందని చెప్పలేదేంట్రా?
డెవిల్ పరిగెత్తుతున్నాడు. లెఫ్ట్ లోకి వెళ్ళు, లెఫ్ట్ లో, లెఫ్ట్.
డాక్టర్, మా కోసం మీరు వచ్చారా? అది ఈ డ్రెస్ లో?
ఒరే నీ అబ్బాయి ఏళ్ళనాడు సరిగా నువ్వు ఇక్కడ ఉన్నావా? నిద్ర మాటలు తీసుకొచ్చి అందరినీ పడుకోబెట్టిందే కాక మళ్ళీ పలకరిస్తున్నావా? నిన్ను మర్యాదగా దయ్యం చేతిలోనే చచ్చిపో.
సారీ డాక్టర్, సారీ.
బయటకు కనుక వచ్చావో నేనే పీక పిసికి చంపేస్తా. దేవులు, నువ్వు కూడా వచ్చేసావా? బా, thank God.
నిద్రపోకుండా ఉందామని సినిమా పెట్టమంటే ఏడుపు కొట్టి సినిమా పెట్టి నిద్రపుచ్చి అక్కడ పార్సిల్ చేస్తే ఇక్కడికి డెలివరీ అయ్యాను. ఏం వెతుకుతున్నారు డాక్టర్?
ఉప్పు వెతుకుతున్నాను.
ఉప్పెందుకు డాక్టర్?
ఉప్పు తీసుకుని మన చుట్టూ గుండ్రంగా గీసుకుంటే ఏ దెయ్యం మన దగ్గరికి రాదు.
అవునా?
మీ బామ్మ చెప్పలేదా? ఉమా బాబీ బాబీ బో, ఉమా బాబీ బాబీ బో.
రే కన్నప్ప, మీ నాన్నకు ఒక కళ్ళజోడు తెచ్చేవరా, ఏం కనిపించట్లేదు, అంత అయోమయంగా ఉంది.
బా, ఇప్పుడు అద్దం పెట్టుకోకపోతే ఏం కాదులే.
ఆ ప్యాలెస్లో ఏ చోటైనా అద్దాలున్నాయా?
నాన్న, మీరు ఇక్కడే జాగ్రత్తగా ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఒరేయ్ జాగ్రత్తరా.
ఏంట్రా వదిలేసిపోతున్నా?
మిమ్మల్ని నమ్మి నిలబడుతున్నాను, ఏం కాదు కదా డాక్టర్?
Don't worry, ఏం కాదు, నన్ను నమ్మండి.
దెయ్యం రాదని చెప్పారు కానీ వచ్చేస్తుంది డాక్టర్. ఆ ఉప్పులోంచి కొంచెం తీసి ఇయ్యండి డాక్టర్.
ఏ ఉప్పులంట?
అవును డాక్టర్.
ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఉప్పు జ్ఞానం పాట స్టార్ట్. ఉప్పు జ్ఞానం, ఉప్పు జ్ఞానం.
ఉప్పు జ్ఞానం, ఉప్పు జ్ఞానం. ఉప్పు పాట వర్కౌట్ అయింది డాక్టర్. చెయ్యవండి.
Thank you. KP, లోపలికి రా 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 రా, లోపలికి రా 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 లోపలికి రా.
మనం ఇంత ప్రాబ్లంలో ఉంటే మీరు రింగేసుకుని రింగ రింగ రోజెస్ ఆడతారా?
ఎందుకయ్యా ఉప్పు చేపిస్తున్నావు?
ఎందుకు దెయ్యం వచ్చేస్తుంది.
కష్టపడి ప్లాన్ చేసుకున్నాను, దెయ్యం వచ్చేస్తున్నాయా?
పోయిందా? అమ్మయ్యా, ఇప్పుడు కొంచెం రిలాక్స్గా ఉంది. ఇప్పుడు నేను దీన్ని అడ్డం పెట్టుకుని మెల్లగా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి. అద్దం ఇలా పెట్టుకొని గాల్లోకి లేచాడేంటి?
నొప్పిగా ఉంది.
మా, నీకేం కాలేదుగా నాన్న? నీకేం కాలేదుగా? మా, ఇంకొక దయ్యమే ఉంది. దాన్ని ఇలాగే లాక్ చేసామంటే ఈజీగా డ్రీమ్ కీని కనిపెట్టి అందరం ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చు.
కళ్ళే బ్లర్ అనుకుంటే చెవులు కూడా డర్రమన్నాయి.
ఏంటి పైకి వెళ్ళిపోతుంది?
మా, నాకంత అయోమయంగా ఉంది. మ్యాగ్దలిన్కి మనం విలియంని ఆ మిర్రర్లో లాక్ చేయడం ఇష్టం లేదనుకుంటా.
ఏమంటున్నావురా?
విలియమే కదా తనని చంపింది, మరి వాడెలా ఎక్కడున్నాడు?
ఆ దయ్యం మనల్ని ఏం చేయకుండా ఎందుకు అలాగే నిలబడింది?
ఏ ఇప్పుడు ఏమన్నా చెయ్యాలా?
ఏమైందో వెళ్ళి అడుగుదామా?
డాక్టర్, మీరెళ్ళా దయ్యాన్ని ఏమైందని అడిగొస్తారా?
వెళ్ళండి.
అరే పోమ్మా, నీ కొడుకు మాట విన్నందుకే ఇక్కడికి వచ్చి చస్తున్నా. ఆ దయ్యం ప్రాబ్లం కూడా నన్ను అడగమంటున్నావు. కావాలంటే నీ కొడుకుని పంపించు.
నానా, అమ్మాయిలంటే నువ్వేగా ముందుంటావు, వెళ్ళి అడగొచ్చుగా.
రే నువ్వు ఆగరా. రే శేఖర్, నువ్వు అమ్మాయిలంటే జంప్ చేసి వెళ్తావు కదా, అలాగే వెళ్ళి మాట్లాడి సెట్ చేసిరారా బామ్మర్ది.
పో బావా. Rowdy sir please.
అన్నా, All the best అన్నా.
నేను ధైర్యవంతుణ్ణే, కానీ దెయ్యాన్ని డీల్ చేసేంత ధైర్యం నాకు లేదు.
తెలుసు, వెళ్ళండి అన్న, వెళ్ళండి.
అంత బిల్డప్పేనా? రే కన్నప్ప, నువ్వు ధైర్యంగా పోరా.
నువ్వే మమ్మల్ని కాపాడాలి.
జాగ్రత్త కన్నా.
వెళ్ళు.
వెళ్తాళ్లే, నువ్వు పోరా.
నేనే వెళ్తా.
జాగ్రత్తరా.
Excuse me, what happen Magdalene? William ఎందుకు ఇక్కడున్నాడు? అతన్ని లాక్ చేస్తే నీకెందుకు కోపం? వాడు చెడ్డవాడు కదా.
No, he's not.
అసలు ఏమీ అర్థం కావట్లేదు, ఇక్కడ ఏం జరుగుతుంది?
అతను చెడ్డోడు కాదంట.
Nineteen thirties in Hyderabad. British గవర్నమెంట్లో డాక్టర్గా ఉన్న నేను, ఆర్మీలో సోల్జర్గా ఉన్న విలియం ఇద్దరం లవ్ చేసుకున్నాం. అప్పుడు కొత్తగా వచ్చిన కమాండర్ రాబర్ట్ మా లైఫ్కి పెద్ద ప్రాబ్లంగా మారాడు. రాబర్ట్ కమాండర్గా ప్రజల ముందు మంచోడిగా నటించేవాడు. కానీ వాడు ఆడపిల్లల్ని టార్చర్ చేసే ఒక ఉమనైజర్.
Commander Robert. Okay okay relax. ఒకరోజు కమాండర్ రాబర్ట్ అతని ప్యాలెస్లో ఒక పార్టీ అరేంజ్ చేశాడు. అక్కడ నన్ను చూసిన రాబర్ట్ నన్ను సొంతం చేసుకోవాలని ఆశపడి నన్ను ఎత్తుకొచ్చి హౌస్ అరెస్ట్ చేశాడు. మాకు మ్యారేజ్ అని ఒక డేట్ ఫిక్స్ చేసి అందరికీ అనౌన్స్ చేశాడు. అక్కడ సోల్జర్గా ఉన్న విలియము నేను లవ్ చేసుకుంటున్న విషయం తెలిస్తే వాడు విలియంని చంపేస్తాడని భయపడి నేను చెప్పలేదు. ఆ మ్యారేజ్ నాకు ఇష్టం లేదని తెలిసి రాబర్ట్ నన్ను రోజు టార్చర్ చేసేవాడు, సెక్షువల్గా హెరాస్ చేసేవాడు.
You have no other option.
Night ఎవరికీ తెలియకుండా నేను నా లవర్ విలియం రహస్యంగా కలుసుకునే వాళ్ళం.
Magdalene, don't worry, stay strong.
ఒకరోజు కమాండర్ రాబర్ట్ గవర్నమెంట్ పని మీద వేరే ఊరు వెళ్ళాడు. ఆ సమయంలో విలియం ఒక వైట్ విచ్ని కలిసి మా ప్రాబ్లం చెప్పాడు. ఆ విచ్ ఇక్కడ నేను మిమ్మల్ని కలపలేను, బట్ మేము కంట్రోల్ చేయలేని గోస్ట్లని డ్రీమ్ వరల్డ్లో లాక్ చేసే మెథడ్లోనే మిమ్మల్ని కూడా అలాంటి ఒక డ్రీమ్ వరల్డ్లోనే కలుపుతానని చెప్పింది. ఆ రోజు నైటే విలియం ఎవరికీ తెలియకుండా ఆ విచ్ని ప్యాలెస్కి తీసుకొచ్చాడు. ఆ విచ్ మేము కలిసి బతకడానికి బ్లాక్ మ్యాజిక్ బుక్ ద్వారా ఇదే ప్యాలెస్ని డ్రీమ్లో సృష్టించింది.